Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు hindu baby boy names ఏంటో చూద్దాము. సో ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్ కూడా తెలుసుకుందాము. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఫస్ట్ నేమ్ అనేది చూసినట్లయితే రిషు. ఇక రిషుకి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ హర్ష్. హర్ష్కి మీనింగ్ ఏంటంటే హ్యాపీనెస్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ స్వర్. స్వర్కి మీనింగ్ ఏంటంటే స్వీట్ వాయిస్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ వేద్. వేద్కి మీనింగ్ ఏంటంటే పవిత్రమైన జ్ఞానము అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఆర్ష్. ఆర్ష్కి మీనింగ్ ఏంటంటే బ్రైట్నెస్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ జీషు. జీషుకి మీనింగ్ ఏంటంటే గాడ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ కవి. కవికి మీనింగ్ ఏంటంటే ఇంటెలిజెంట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ సోమ్. సోమ్కి మీనింగ్ ఏంటంటే మూన్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జ్ఞాన్. జ్ఞాన్కి మీనింగ్ ఏంటంటే నాలెడ్జ్ అని మీనింగ్. ఇక వేదాంతికి మీనింగ్ చూసినట్లయితే శాస్త్రాలు అంటే శాస్త్రం అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ వామన్. వామన్కి meaning Lord Vishnu. Next name Vamil. వామిల్కి meaning ఏంటంటే బ్యూటిఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ వాలి. వాలీకి మీనింగ్ ఏంటంటే రక్షించే వ్యక్తి లేదా రక్షించే వాళ్ళు అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ వాసన్. వాసన్కి మీనింగ్ ఏంటంటే ప్రతిమ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ వర్ధ. వర్ధకి మీనింగ్ ఏంటంటే రోజ్ ఫ్లవర్ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.